ఖమ్మం ఖిల్లాకు కొత్త అందం వచ్చింది. రంజాన్ సందర్భంగా ఖిల్లాతో పాటు చుట్టూ ఉన్న కాలనీలన్నింటినీ అందంగా అలంకరించారు. సెల్ఫీ పాయింట్ కూడా పెట్టారు. కలర్ఫుల్గా ఉన్న ఖిల్లాను చూసేందుకు స్థానికులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు.
ఘన చరిత్ర కలిగిన ఖమ్మం ఖిల్లాకు రంజాన్ పండుగ కొత్త అందాలను తెచ్చిపెట్టింది. రంజాన్ సందర్భంగా ఖమ్మం కోటను అందంగా ముస్తాబు చేశారు అధికారులు. ఖిల్లా మెయిన్ గేట్ నుంచి చివరి వరకు రాత్రంతా ప్రకాశించేలా లైట్లను ఏర్పాటు చేశారు. కోట వెలుగులు పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి. రాత్రి వేళల్లో మెరిసిపోతున్న కోటను చూసేందుకు స్థానికులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. సెల్ఫీ పాయింట్ దగ్గర ఫోటోలు దిగుతూ సంతోషంగా గడుపుతున్నారు.
సో మన ఖమ్మంలో చాలామంది ఖిలా ఖిలాని చూస్తున్నారు. సో చాలామంది సోషల్ మీడియాలో చూస్తున్నారు, బట్ లైవ్గా ఒకసారి వచ్చి చూస్తే బాగుంటుంది. సో ఖిలా ఎంట్రన్స్లో మీరు రాంగ్ అనే ఇక్కడ సెల్ఫీ స్పాట్ పెట్టారు, చాలా అంటే చాలా బాగుంది. సో మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ రంజాన్ ఎండ్ కాకముందే మన ఖమ్మం ఖిలా బజార్లో ఒకసారి విజిట్ చేసి ఈ బ్యూటిఫుల్ వైబ్ని ఎంజాయ్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్తో. అండ్ డెఫినెట్లీగా సోషల్ మీడియాలో చాలా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు ఖిలా బజార్. సో మీరు కూడా ఒకసారి ఈ వైబ్ని ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నా.
ఖమ్మం ఖిల్లా వెలుగుల అందాలు లోకల్గా చాలా ట్రెండ్ అవుతున్నాయి. సోషల్ మీడియాలో లైటింగ్ వీడియోలు వైరల్ అయ్యాయి. పది లక్షలతో కోట ముఖద్వారం నుంచి ఎండింగ్ వరకు లైటింగ్ ఏర్పాటు చేయడంపై ప్రశంసలు వస్తున్నాయి. రంజాన్ మాసం మొత్తం లైటింగ్ ఉంటుందని చెప్పారు స్థానికులు. ఖిల్లా వెలుగులతో రంజాన్ స్పెషల్ గా ఉందని మురిసిపోతున్నారు.
किले को थोड़ा नौजवान बच्चे इसको एक दूसरा रंग लाएंगे और किले को थोड़ा डेकोरेशन करना बोल के एक सोचा ही थी, तो इसको कौन से तरीके से ज़रा रमज़ान का माहौल बताना समझ रहे थे, तो तो सबका मशवरा लेके इसको कुछ लाइटिंग लगाए तो अच्छा रहता बोले फाइनल डिसीजन आया। सो पब्लिक शाम के टाइम ईशा के बाद से आना, गांव से आके पूरे वीडियोस लेना और यूथ के लिए इधर पीछे दिख रहा है वो सेल्फी पॉइंट बनाए थे हम लगा, वो सेल्फी पॉइंट पे बहुत सारे खम्मम के नौजवान और यूथ के सेलिब्रिटीज़ उन लोग भी आके बहुत सारे वीडियोस बना के जा रहे थे और रमज़ान का माहौल पूरा किले में दिख रहा खम्मम के पूरे उसमें से।
पूरे खम्मम के लोग आके इसको देख के फोटो उतर रहे, वैसी लाइटिंग लगाए। ये खम्मम में कहाँ भी नहीं है वैसी लाइटिंग बच्चे जो लगाए, बहुत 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 टॉप हो गई है। ये देखने के बाद से सब लोग रमज़ान में रोज़ा खोलने के इफ्तार के बाद में आके यहाँ पे जो लगे जश्न रमज़ान मुबारक बोल के यहाँ पे आके सेल्फियाँ उतर रहे। खम्मम के तकरीबन लोग आके यहाँ पे सेल्फियाँ उतर के जो लाइटिंग है लाइटिंग देख लेके अच्छा मज़ा लेके जा रहे। ये जो भी रमज़ान का जो भी है ये लाइटिंग से बहुत बहुत टॉप हो गया अपना किला।
ఖిల్లా అంటే ఖమ్మం నగరంలో ఎంతో స్పెషల్. ఇప్పుడు ఆ కోటకు వెలుగులు తోడవడంతో మరింతగా స్పెషల్ గా మారింది. ఇక్కడ ఆఫ్ఘనీలు తాగే సులేమానీ బ్లాక్ చాయ్ను కూడా అమ్ముతున్నారు. విదేశాల్లో స్థిరపడ్డ స్థానిక ముస్లింలు పండుగకు ఖమ్మం వచ్చేశారు. వారంతా ఖిల్లా అందాలను చూసి సంబరపడుతున్నారు.